Praise God. క్రీస్తునందు దేవుని బిడ్డలందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అది ఏంటి అని అంటే, రానున్నటువంటి ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు పిఎం ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. చెన్నై ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలు ఎలక్షన్ ఓటు వేయబోతూ ఉన్నారు. వారందరికీ ఒక విజ్ఞప్తి ఏంటి అని అంటే, నా ప్రియులారా, మీరందరూ స్నేహితులారా, నా బంధువులారా, my dear friends, pastors, ముఖ్యంగా పాస్టర్స్, క్రైస్తవులారా, ఒకే ఒక విజ్ఞప్తి ఏంటి అని అంటే, దయచేసి దయచేసి మీరు ఎవరికి ఓటేస్తున్నారు అన్నది ఒక్కసారి మీరు ఆలోచించి ఓటు వేయవలసిందిగా ప్రభు పేరిట సవినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఎందుకు అనంటే, ప్రపంచము ప్రపంచము చాలా అడ్డత్రోవలో వెళ్తూ ఉంది. ఎలా అంటారా? క్రైస్తవుల పైన చాలా క్రూరత్వము కలిగిన, లేకుంటే ఒక విరుద్ధమైన పరిపాలన చేస్తున్నటువంటి దినాలు, రాబోతున్న దినాలు కూడా. సమీప కాలంలో ఒక వీడియో మీరు చూసుంటారనుకుంటాను. ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఒక బిషప్ ఇమ్మానుయేల్ గారు అనేటువంటి ఒక వ్యక్తి తన యొక్క సంఘములో దేవుని వాక్య పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఒక అడ్డగోలు మనిషి వచ్చి అతన్ని కత్తి ద్వారా పలు రకాలుగా పొడిచాడు. మీరు చూసుంటారు. ఇది మన ప్రపంచం యొక్క దుర్పరిపాలన ఇలా తయారైంది. ఇకపోతే బెంగళూరులో బెంగళూరులో సిఎస్ఐ చర్చిలో ఒక సంఘ కాపరి ప్రబోధిస్తూ ఉంటే, వాక్యం చెప్తూ ఉంటే, ఇదిగో ఒక మత ప్రవిష్టుడు వెళ్ళి అతన్ని మైక్ ద్వారా కొట్టి అతన్ని గాయపరచడం జరిగింది. ఇకపోతే ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూడండి, ఈ మధ్య ఒక వృద్ధుడైనటువంటి ఒక సేవకుడు తన యొక్క టూ వీలర్లో ఒక రోడ్డు ప్రక్కన పెట్టి సువార్త చెప్తూ ఉన్నాడు. సువార్త చెప్తూ ఉంటే ఆ దారిలో ప్రయాణం చేస్తున్నటువంటి ఒక అన్యుడు కారులో వెళ్తున్నాడు తన ఫ్యామిలీతో కూడా. వెళ్తూ వెళ్తూ అతనికి ఏమి పుట్టిందో తెలియలా తన హీరోయిజం చూపించుకోవడానికి ఏం చేశాడంటే ఆ కారు ఆపి దిగి వచ్చి ఆ ముసలాయన్ని ప్రశ్నిస్తున్నాడు, నీకెవరిచ్చారు హక్కు, ఎవరు నిన్ను ఇలా ప్రచారం చేయమన్నారు అని ఆయన్ను లేనిపోని మాటలతో, సూటిపోటు మాటలతో బాధపరిచి బాధపరిచి అతని యొక్క మనస్తాపానికి గురయ్యేటట్లు చేశాడు. ఇంతలో ఒక యవనస్తుడు వచ్చి, ఎందుకు ఆ పాస్టర్ గారిని ప్రశ్నిస్తున్నావు, ఆయన ఏం చేశాడు, ఏం తప్పు చేశాడు, ఆయన ఏ తప్పు చేస్తూ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రశ్నిస్తే ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు కూడా ఆ యవనస్తుడితో ఏకీభవించి ప్రశ్నించినప్పుడు ఆ ఒక వ్యక్తి నోరు మూసుకున్నాడు. అంటే వాడి యొక్క ఆలోచన ఏంటంటే ఏదో ఒక రీతిగా క్రైస్తవుల్ని అనగద్రొక్కాలని. ప్రియులారా, ఒక మాట ఆలోచించండి. ఓటు వేయబోతున్నటువంటి నా ప్రియులారా, స్నేహితులారా, పాస్టర్స్, క్రైస్తవుడా క్రైస్తవురాలా, ఎక్కడైనా ఎక్కడైనా క్రైస్తవ విరోధులారా ఒకటి ఆలోచించండి. ఎక్కడైనా ఏ క్రైస్తవ వ్యక్తో ఫలానా హిందూ దేవాలయంలోనికి వెళ్ళి జరిగే పూజలను ఆపాడనో, పూజారిని కొట్టాడనో, లేకుంటే ఇక ఏవేవో చేశాడని క్రైస్తవుల పైన ఎక్కడైనా నేరారోపణ జరిగిందా? లేకుంటే ఎక్కడైనా దారిలోకి వచ్చి అడ్డుపడ్డారా? లేదే. మరి ఎందుకు క్రైస్తవులు జరుగుతున్నటువంటి ఆ మందిరాల్లోకి వెళ్ళి పాస్టర్ను గాయపరచడం? ఒకసారి ఆలోచించండి. ఓటు వేయబోతున్నటువంటి దైవ బిడలారా, దయచేసి దయచేసి చెన్నై ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడలారా, నువ్వు అసలు క్రైస్తవుడువేనా? క్రైస్తవుడు అయితే ఆలోచించి ఓటు వేయి. నువ్వు వేసే ఈ ఓటు రాబోతున్న దినాల్లో నువ్వు ఎలా ఉండబోతున్నావు అన్నది ఇది చూపిస్తుంది ఈ ఓటు. నీవు నీ పిల్లలు రాబోతున్నటువంటి తరం ఎలా ఉండాలో నిర్ణయించబోతుంది ఈ ఓటు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్ని నీ కళ్ళారా చూస్తున్నావు. కాబట్టి ఎవరికి ఓటేయాలో నేను చెప్పట్లేదు, కానీ ఎవరి ప్రభుత్వంలో నువ్వు ఉండాలో కోరుకో. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలోనా, లేకపోతే ఇంకా చక్కని పరిపాలన ఉండాలా అన్నది నువ్వు నిర్ణయించుకో. దయచేసి దయచేసి గుడ్డితనముతో పదో పావలో ఇస్తున్నారని చెప్పి చేతులు పెట్టి తీసుకొని కళ్ళు మూసుకొని వేయబాకు. నీ కుమారులని కుమార్తెల యొక్క భవిష్యత్తు సర్వనాశనం అవుద్ది. వారిచ్చే వెయ్యి రూపాయలు, ఐదు వందలు, రెండు వేలు నీ పిల్లల జీవితాలను సర్వనాశనం చేయబోతున్నాయి. క్రైస్తవులారా మేల్కొనండి. ఎవరికి నీ ఓటు హక్కును, ఎవరికి నీవు మద్దతు ఇస్తున్నావు అన్నది ఒక్కసారి ఒక్కసారి పర్యవేక్షణ చేసుకుందాం. రానున్నటువంటి ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు మీ విలువైన ఓటును ఎవరికి వేయాలో ఇప్పుడే నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడున్న ప్రభుత్వానికా లేకుంటే రాబోతున్న ప్రభుత్వానికా ఎవరికి ఓటు వేయాలో అన్నది మీ యొక్క నిర్ణయం. కానీ జరుగుతున్నటువంటి అక్రమాలు, జరుగుతున్నటువంటి ఆ ఒక్క నిందలు, కొట్లాట్లు, క్రైస్తవులంటేనే గొరకాకున్నటువంటి దినాలు రాబోతున్నాయి. ప్రియులారా, ఎంతటి ఎంతటి దౌర్భాగ్య ప్రపంచంలో బ్రతుకుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి క్రైస్తవ సేవకులారా, మీ సంఘ బిడ్డలకు ఒకసారి హెచ్చరణ చేయండి. రాబోతున్న దినాలలో నీ సంఘాన్ని ఈ యొక్క భూమిపైన నిలబెట్టుకోవాలి అంటే, నువ్వు నిజరక్షకుని ఆరాధించాలంటే ఎవరికి ఓటు వేయాలో నువ్వు గుర్తు గుర్తుంచుకో. మెలకువ కలిగి ఓటు వేయి. అలాగే నీ క్రిందున్నటువంటి సంఘ బిడ్డలకు, దైవ బిడ్డలకు అది తెలిపించు. దయచేసి దయచేసి ఒక్కసారి మేల్కొందాం. మీ విలువైన ఓటుని ఇదిగో దైవ ప్రేరేపణ కొలది ఎవరికి వేయాలో ఒక్కసారి ఆలోచించి ఓటు వేద్దాం. మంచి నాయకులను మనం ఎన్నుకుందాం. ఆ దైవ ప్రేరేపణకు లోబడి ఓటు వేసి మంచి నాయకుల్ని మనం ఎన్నుకొని ఆ ప్రభుత్వ పరిపాలన ఆధీనంలో ఆ దేవాతి దేవునికి మనము ఆరాధన చేద్దాం. Praise the Lord. ఒక్కసారి ఒక్కసారి మనము జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమాలు గుర్తుకు తెచ్చుకొని మనం ఓటు వేద్దాం. Praise God, hallelujah. అలాంటి చక్కటి చక్కటి డెసిషన్ తీసుకొని చక్కటి ప్రభుత్వానికి ఆహ్వానం పలికి ఆ దేవాతి దేవుణ్ణి మనము ధైర్యంగా ఆరాధించే దినాలు మనము మన చేజేతులారా కొని తెచ్చుకుందాం. Praise the Lord. నువ్వు ఇది కానీ ఆలోచించకపోతే, నీవు గాని మేల్కొని ఓటు వేయకపోతే రాబోతున్న దినాలు ఏ ఎలా ఉంటాయో తెలుసా? నిన్ను అన్నగద్రొక్కుతారు, చావగొడతారు.
చంపివేసిన దిక్కు లేదు. డైరెక్ట్ గా మందిరాల్లోనికి వస్తారు, కత్తులతో బెదిరిస్తారు, చంపివేసిన అడిగేవారు ఎవరు ఉండరు. కారణం పరిపాలన అలాంటిది. కాబట్టి దయచేసి దయచేసి మేల్కొని ఓట్లు వేద్దాం. చక్కటి పరిపాలన మనము తెప్పించుకుందాం. ప్రభు దైవ ప్రేరేపణకు ప్రార్థనా పూర్వకంగా ప్రార్థించి దైవ ప్రేరేపణకు లోబడి మంచి నాయకులను ఎన్నుకుందాం. Praise lord. అట్టి కృప ధన్యత నా ప్రభు మన యావన మందికి ఆయన దయచేయును గాక. ఆమేన్. ఆమేన్.